పెద్ద మాస్ హీరో కావటానికి సరిపోయే కటౌట్ ఉన్నప్పటికీ రేసులో వెనుకబడ్డాడు హీరో varun tej. తాజాగా మనోడికి మరో ఎదురుదెబ్బ తగిలింది. ఇప్పుడు వరుణ్ కోలుకునేది ఎప్పుడు? ముకుంద అనే వైవిధ్యమైన సినిమాతో హీరోగా పరిచయమయ్యాడు మెగా కుర్రాడు varun tej. అక్కడి నుంచి అతడి ప్రయాణం భిన్నంగానే సాగుతోంది. హీరోయిన్ డామినేషన్ ఉన్న ఫిదా, పక్కా ప్రేమ కథ అయిన తొలి ప్రేమ చేసి మెప్పించిన వరుణ్ ఘన విజయాలు అందుకున్నాడు. సీనియర్ హీరో విక్టరీ వెంకటేష్తో కలిసి చేసిన కామెడీ సినిమా F2 కూడా అతడికి మంచి ఫలితాన్ని ఇచ్చింది. ఈ విజయాల పునాది మీద పెద్ద రేంజ్కి వెళ్తాడనుకుంటే సరైన సినిమాలు ఎంచుకోకపోవడంతో కెరియర్ తిరోగమనంలో పయనిస్తోంది. రెండేళ్ల వ్యవధిలో వరుణ్ కెరియర్ ఊహించని పతనం చవిచూసింది. తన ఫ్యాన్ ఫాలోయింగ్ మార్కెట్ అంతా కరిగిపోతున్న సంకేతాలు కనిపిస్తున్నాయి. గని సినిమా వరుణ్ కెరియర్కు పెద్ద బ్రేక్ వేసింది. అలాంటి సినిమా వరుణ్ అసలెందుకు చేశాడో అర్థం కాని పరిస్థితి. ఇంతలో క్రేజీ సీక్వెల్ F3 కూడా తేడా కొట్టేసింది. తక్కువ వ్యవధిలో 2 ఫెయిల్యూర్లు ఎదుర్కొన్నాడు వరుణ్. ఇక గత ఏడాది మంచి అంచనాల మధ్య వచ్చిన గాండీవధారి అర్జున కూడా తీవ్ర నిరాశకు గురిచేసింది. వరుణ్ మార్కెట్ ఎంతగా దెబ్బతిందో ఈ సినిమాతో రుజువైంది. దాదాపుగా పెట్టుబడి మొత్తం వేస్ట్ అయిపోయింది. వీకెండ్లోనే సినిమా చతికిల పడింది. ఇప్పుడు ఆపరేషన్ వ్యాలంటైన్ అయితే మరీ ఘోరమైన ఫలితాన్ని అందుకుంది. వరుణ్ ఎంతో కష్టపడి నెల రోజులకు పైగా ప్రమోషన్లు చేసినా ప్రేక్షకుల్లో ఇంట్రెస్ట్ క్రియేట్ చేయలేకపోయాడు. ఈ సినిమాకు మినిమం ఓపెనింగ్స్ రాలేదు. తొలి రోజే థియేటర్లు ఖాళీగా కనిపించాయి. టాక్ కూడా అంతంత మాత్రంగానే ఉండటంతో సినిమాకు ఆక్యుపెన్సీలు పెరగలేదు. వీకెండ్లోనే పెద్దగా ప్రభావం చూపలేకపోయిన సినిమా సోమవారం నుంచి అసలు నిలబడే పరిస్థితి కనిపించడం లేదు. వరుస ఫెయిల్యూర్లు వరుణ్ ఫ్యాన్స్ ఫాలోయింగ్స్ మార్కెట్ను బాగానే దెబ్బతీశాయని స్పష్టమవుతోంది. వైవిధ్యమైన పాత్రలు, కథలు చేయటం ఓకే, కానీ బాక్సాఫీస్ దగ్గర ఏది వర్కౌట్ అవుతుందో వరుణ్ చూసుకోవాల్సిన అవసరం ఉంది.